పిల్లల పెళ్లి చేయాలనుకున్నప్పుడు పెళ్లి తర్వాత వారికి ఎలాంటి సమస్యలు రాకుండా ఉండడానికి ముందే మన చేతిలో ఉన్న 4 ముఖ్యమైన విషయాలలో జాగ్రత్త వహించాలి. మొదటి జాగ్రత్త, మేనరికపు వివాహాలు చేయకపోవడమే మంచిది. నేను కూడా ఒక 10 సంవత్సరాల క్రితం ఈ విషయాన్ని అంగీకరించలేదు. ఎందుకంటే మేనరికపు వివాహాలు చేసుకున్న ఎంతోమంది పిల్లలు బాగానే ఉన్నారు కదా, అసలు మిగతా జంతువులకు వర్తించని మేనరికం మనుషులకు ఎలా వర్తిస్తుందని అనుకునేదాన్ని. కానీ ఇలా చేసుకున్న వారి పిల్లలు చాలామంది బాగానే ఉన్నారు. కానీ కొంతమందికి పుట్టిన పిల్లలు అంగవైకల్యంతో పుట్టారు. అలాగే కొంతమంది పిల్లలు పెరుగుతున్న క్రమంలో వారిలో అనారోగ్య సమస్యలు బయటపడుతున్నాయి. మేనరికపు వివాహాలు కాకపోయిన కొంతమంది పిల్లలు లోపాలతో పుట్టే అవకాశం ఉంది. కానీ మేనరికపు వివాహాలలో ఇలాంటి అవకాశం కొంచెం ఎక్కువగా ఉంటుంది. పిల్లలు ఒకవేళ అంగవైకల్యంతో పుడితే ఆ బాధను తల్లిదండ్రులు జీవితాంతం భరించాల్సి వస్తుంది. నా అభిప్రాయం ప్రకారం ఒక దానితో సమస్య వస్తుందని తెలిసినప్పుడు ఎందుకు రిస్క్ తీసుకోవాలి? రెండవ జాగ్రత్త, 25 సంవత్సరాల వరకు పిల్లల పెళ్లి చేయకపోవడమే మంచిది. ఎందుకంటే వారు స్టడీస్ కంప్లీట్ చేసిన తర్వాత వారు ఆర్థికంగా ఎవరి మీద ఆధారపడకుండా ఉండడానికి ప్రస్తుతం కావాల్సిన కనీస వయస్సు ఇది. చిన్నతనంలోనే మీరు వారి పెళ్లి చేయకూడదు. వారు చేసుకుంటామన్నా చేయకూడదు. పెళ్లి తర్వాత వారు ఏదైనా చదువుకోవాలనుకున్నా లేదా ఏదైనా సాధించాలనుకున్నా చాలా కష్టమవుతుంది. చిన్నతనంలోనే మీరు వారి పెళ్లి చేస్తే వారు ఆ బాధను చనిపోయే వరకు మర్చిపోలేరు. ఒకవేళ ఇంకా కావాల్సి వస్తే 1 లేదా 2 సంవత్సరాలు ఎక్కువైనా ప్రస్తుతం ఏం ఇబ్బంది లేదు. మొదట వారు ఎవరి మీద ఆధారపడకుండా బ్రతికే శక్తి ఉండాలి. మూడవ జాగ్రత్త, పిల్లల ప్రేమ వివాహాల విషయాలు. వారు ఎవరినైనా ఇష్టపడి పెళ్లి చేసుకుంటామని చెబితే మీరు కూడా ఒకసారి ఆలోచించండి. ఒకవేళ మీకు ఆ సంబంధం, ఆ మనిషి నచ్చినట్లయితే పిల్లలకు ఆ పెళ్లి వల్ల కలిగే కష్టనష్టాలు, భవిష్యత్తులో వచ్చే ఇబ్బందుల గురించి క్లియర్గా, ప్రాక్టికల్గా చెప్పే ప్రయత్నం చేయండి. అయినా కూడా వారు విననట్లయితే కొంత టైం ఇవ్వండి. చివరికి వారు ఏం చెప్పినా వినకపోతే అనవసరంగా మీరు విలన్లుగా మారకండి. వారి నిర్ణయానికి వారే బాధ్యత వహించాలని గుర్తు చేయండి. ఒకవేళ మీరు బలవంతంగా పెళ్లి చేసి మీకు నచ్చిన వారితో చేస్తే ఎలాంటి చిన్న ఇబ్బందినైనా వారు పూడ్చుకోలేరు. అలాగే ఏం జరిగినా జీవితాంతం మిమ్మల్నే బ్లేమ్ చేసే అవకాశం ఉంది. నాలుగవ జాగ్రత్త, సంబంధాల విషయంలో మనకు ముందుగానే ఆ కుటుంబం తెలిసి ఉంటే వారి గురించి మనకు కొంత అవగాహన ఉంటుంది. కానీ ఆ కుటుంబం మనకు కొత్త వారైతే తొందరపడకుండా వారి గురించి అన్ని విషయాలు తెలుసుకొని నిర్ణయం తీసుకోవాలి. ఆ కుటుంబ ఆచార వ్యవహారాలు, సమాజంలో కలిసే విధానం, ఆర్థిక పరిస్థితి, అనారోగ్య సమస్యలు, అబ్బాయికి అమ్మాయికి అసలు పెళ్ళి అంటే ఇష్టం ఉందా లేదా అని తెలుసుకున్నాకే ఆ సంబంధాన్ని ఓకే చేయాలి. ఎందుకంటే కొందరు బాగా నటిస్తారు, అబద్ధాలు కూడా చెప్తారు. అలాగే ఎంతోమంది చాలా మంచివారు కూడా ఉన్నారు. ఇవన్నీ వింటుంటే, అలాగే ప్రస్తుతం సమాజంలో జరిగే వాటిని చూస్తుంటే పెళ్లి కాని పిల్లలకు పెళ్ళంటేనే భయం వేస్తుంది. కానీ ఇంకా మన సమాజంలో హస్బెండ్ మెటీరియల్, వైఫ్ మెటీరియల్ లాంటి మంచి అమ్మాయిలు, అబ్బాయిలు ఇంకా ఉన్నారు. కానీ అందరూ లేరు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.